సేవాగఢ్ సేవాభయ జన్మించిన పుణ్యభూమి సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ పదిహేను సున్నా రెండు డాట్ ఒకటి ఏడు మూడు తొమ్మిదిన ఈ పవిత్ర భూమిలో తల్లిదండ్రులు శ్రీ భీమా నాయక్ మరియు ధర్మిణి యాది తల్లి లకు జన్మించారు. ఈ సమయంలో ఈ ప్రదేశం రామగుండం లేదా రామ్జీ నాయక్ తండాగా ప్రసిద్ధి చెందింది. రామ్జీ నాయక్ సేవాభాయాజీ యొక్క తాత. అతను తన తాండాలోని మూడు వందల అరవై కుటుంబాలు మరియు సుమారు నాలుగు వేలులోడు పశువులతో ఈ ప్రాంతానికి వచ్చారు. పద్దెనిమిదవ శతాబ్దం చివరిలో స్థానిక ప్రజలు చెన్నరాయని పల్లె అనే గ్రామాన్ని నిర్మించారు. ఈ భూమి ఇప్పుడు పెద్దదొడ్డి తాలూకా మండలం గూటి జిల్లా అనంతపురం ఎపి రెవెన్యూ గ్రామంలో ఉంది. సేవాభయ తన తల్లిదండ్రులతో పన్నెండు సంవత్సరాల వయస్సు వరకు ఈ ప్రదేశంలో నివసించాడు. అతను సమీపంలోని చంద్రాయణ గుట్ట కొండ పైభాగంలో ఉన్న చనకేశ్వ శివ ఆలయంలో పూజించబడిన కలోకుండో సహజ నీటి బుగ్గ నీటి ప్రదర్శకమైన స్వచ్ఛమైన నీరు లో స్నానం చేశాడు. నాయక్ తండా తన పశువులను జూమ్రి జెండా జోల్ తాటాకుల అడవి లో మేపుతున్నాడు. ఈ అవశేషాలు మరియు స్మారక కట్టడాలు అన్నీ నేటికీ ఉన్నాయి. ఈ ప్రాంతంలోని బంజారాలు మరియు బంజారేతరులు భీమా నాయక్ కట్ట ప్లాట్ఫారం పట్ల ఎంతో గౌరవం కలిగి ఉంటారు. సేవాభయ తల్లి గర్భం నుండి అవశేషాలు ఓర్ ఈ కట్ట క్రింద ఖననం చేయబడినందున బిడ్డ పుట్టిన తర్వాత నీ నేల కింద పాతిపెట్టడం బంజారాల సంప్రదాయం. అందువల్ల బంజారా ప్రజలు ఈ కట్టాను అత్యంత భక్తితో నిర్వహిస్తారు. శ్రీ భీమా నాయక్ సేవాభయాజీ తండ్రి ఈ కట్ట నుండి తన మరియు పొరుగు తాండాలలోని బంజారాలకు తన తీర్పులను అందించారు. శిథిలావస్థకు చేరిన రామ్జీ నాయక్ తండా పక్కనే పద్దెనిమిది ఎకరాల భూమి ఉంది. అదే రెవెన్యూ రికార్డుల్లో నాయకుని భూమిగా చూపబడింది. చాలా మంది పరిశోధనా పండితులు, భాషావేత్తలు, చరిత్రకారులు, ముఖ్యంగా బెంగళూరుకు చెందిన బంజారా ధార్మిక పరిషత్ ద్వారా అనేక పరిశోధనలు మరియు అన్వేషణలు, అలాగే బంజారా జానపద పాటలు మరియు బంజారా పాడిన జానపద కథలు మరియు గత రెండు వందల సంవత్సరాలుగా మౌఖిక చరిత్ర నుండి కనుగొనబడ్డాయి. మరియు సేవాభయ జీవితం మరియు పనులను ప్రశంసించడంలో గూటిబళ్ళారి మ జన్మో సేవాభయ అంటే ఆ సేవాభయ గూటిబళ్ళారిలో జన్మించారు అని పేర్కొనబడింది. గూటి తాలూకా అప్పటి బ్రిటిష్ రాజ్ మద్రాసు ప్రావిన్స్లోని అప్పటి బళ్ళారి జిల్లాలో ఉంది. ఆ కాలంలో అనంతపురం అనే ప్రత్యేక జిల్లా లేదు. అనంతపురం పట్టణం బళ్ళారి జిల్లాలో భాగంగా ఉంది.
సేవాభయ జన్మస్థలం పెద్దదొడ్డి రెవెన్యూ గ్రామంలో ఈ ప్రదేశానికి గుర్తించబడిందని చాలా స్పష్టంగా మరియు నిరూపించబడింది. సేవాభయ జన్మస్థలంగా గూటెబళ్ళారిలోని పోహ్రగడ సేవాభయ సమాధి స్థలం సంత్ శ్రీ రామరావ్ మహారాజ్ రచించిన సేవాదాస్ లీలామృత్ పుస్తకంలో కూడా ఇది ప్రస్తావించబడింది. సంత్ శ్రీ రామరావ్ జీ మహారాజ్ శ్రీ సేవాభయ కుటుంబంలోని ఏడవ తరానికి చెందిన సజీవ సాధువు. ప్రసిద్ధ రచయిత, కవి మరియు బంజారా జానపద గాయకుడు శ్రీ ఆత్మారాం రాథోడ్ యవత్మాల్ జిల్లా, మహారాష్ట్ర కూడా తన ప్రసిద్ధ పుస్తకం శ్రీ సంత్ సేవాదాస్ లీలా చరిత్రలో సేవాభయ జన్మస్థలంగా అదే స్థానాన్ని స్థాపించారు. ఈ జన్మస్థలాన్ని గుర్తించిన తర్వాత దేశంలోని బంజారాలు మొదటిసారిగా పదిహేను సున్నా రెండు రెండు సున్నా సున్నా ఒకటిన ఈ పుణ్యభూమిలో సేవాభయ రెండు వందల అరవై రెండవ జన్మోత్సవ్ను జరుపుకున్నారు మరియు దీనిని పవిత్రం చేసి ఈ భూమికి సేవగద్ అని పేరు పెట్టారు. అఖిల భారత బంజారా అధ్యక్షుడు శ్రీ రంజిత్ నాయక్ చేతుల మీదుగా సేవా సంద్ ఆయిడ్స్ సేవాగఢ్ ఆస్థాన్ చిరునామా సేవాగఢ్ చార్లోపల్లి దగ్గర వయా గొల్లల దొడ్డి క్రాసింగులో గుంతకల్ రోడ్ మండలం తాలూకా అగు ఆంధ్రప్రదేశ.